జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఎప్పటిలానే తెల్లారింది, అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్ అది మెసేజ్లు పెట్టుకున్నాం. తీరా కొద్దిసేపటికి తెలిసింది ఇది శుభోదయం కాదు, ఈరోజు చాలా బాధాకరమైన రోజని. ఒక శిఖరం లాంటి మహానటుడు కోట శ్రీనివాసరావు గారి మరణవార్త చాలా బాధ పెట్టింది. తెలుగు సినిమాల్లో అత్యధిక వేరియేషన్స్, అత్యధిక మాండలికాలు, అత్యధిక క్యారెక్టర్లు చేసిన మహానటుడు మరెవ్వరూ కూడా ఆయనకి పోటీ రాలేని పరిస్థితి. అంత గొప్ప నటుడు కోట శ్రీనివాసరావు గారు. మొదటి సినిమా ప్రాణం ఖరీదుతో మొదలెట్టిన తర్వాత ప్రతిఘటన సినిమాతో విలన్గా గుర్తింపు తెచ్చుకొని ఇంకా అహనా పెళ్ళంట సినిమాతోటి ఆయన తిరుగు లేకుండా ఆనాటి నుండి ఈనాటి వరకు ఆయన సినీ ప్రయాణం జరిగింది. ప్రతి మాండలికం, అది చిత్తూరు స్లాంగ్ కావచ్చు, అత్తారింటికి దారేదిలో తెలంగాణ స్లాంగ్ కావచ్చు, రాయలసీమ మాండలికం కావచ్చు, శ్రీకాకుళం యాస కావచ్చు, ఇన్ని మాండలికాల మీద భాషల మీద పట్టు, ఎన్ని వేరియేషన్స్ క్యారెక్టర్స్, కామెడీలో అన్ని రకాల క్యారెక్టర్స్, విలనీలో అన్ని రకాల వేరియేషన్స్ చూపించిన ఒక అత్యుత్తమ నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన ఎక్కడ ఉన్నా తెలుగు సినీ పరిశ్రమకి ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. పరిపూర్ణమైన జీవితం అనుభవించిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. కాకపోతే ఆయన జీవితంలో బాధాకరమైన విషయం ఏదైనా ఉందంటే ఆయన కుమారుడు యాక్సిడెంట్లో మరణించడం. ఆ తర్వాత నుండి ఆయన కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం బాధ, అక్కడి నుంచి ఆయన కొంచెం స్లో అయిపోయారు. లేకపోతే ఈరోజు కూడా ఎవర్ గ్రీన్గా ఆయన యువకులతో పోటీ పడి నటించగల పరిస్థితి ఉండేది. ఏదేమైనా మరణం అనివార్యం. 83 ఏళ్ల వయసులో ఆయన మరణించడం బాధాకరమైనప్పటికీ మరణించిన తర్వాత కూడా కొన్ని తరాల పాటు తెలుగు సినిమా ఉన్నంతకాలం ఆయన జనాల మదిలో ఉంటారు. అత్యధికంగా బాబుమోహన్ ఆయన జోడీ ఒకప్పుడు రావు గోపాలరావు గారు అల్లు రామలింగయ్య గారు జోడీలాగా, తర్వాత బ్రహ్మానందం గారు కోట శ్రీనివాసరావు గారు జోడీ, ఇవి తెలుగు ప్రేక్షకులకి మర్చిపోలేని గుర్తు. ఈ ఆయన మృతి సినీ పరిశ్రమకి తీరని లోటు. అటువంటి వ్యక్తి ఆశీస్సులు ఆ తెలుగు సినిమా పరిశ్రమకి ఎప్పుడు ఉండాలని, ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ జై హింద్.